నెల్లూరు తిప్పరాజు వీధిలో ఇండోసెల్ కంపెనీ సెల్ టవర్ ఏర్పాటుపై వివాదం నెలకొనింది. సెల్ టవర్ ఏర్పాటుకు స్థానికులు ఒప్పుకోకపోవడంతో వివాదం ఏర్పడింది. మొబైల్ టవర్ ఏర్పాటుతో రేడియేషన్తో ప్రజలు జబ్బు పడుతున్నారని స్థానికులు అంటున్నారు. ఈ సందర్భంగా స్థానికుడు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సుమారు ఎనభై కుటుంబాలు నివాసం ఉంటున్నాయని అన్నారు. ఇక్కడ టవర్ ఏర్పాటు చేస్తే ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. చరణ్ గ్రాఫిక్స్ యజమాని నరేష్ వారి ఇంటిపైన టవర్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని స్థానికులు తెలిపారు. నరేష్ అనే వ్యక్తి సెల్ ఫోన్ టవర్ పెడుతున్నాడని తెలిసి అక్కడికి వెళ్లి అడిగితే అతనిపై నరేష్ చేయి చేసుకున్నాడన్నారు.
వాళ్ళంతా దానికి సంబంధించిన వాళ్ళంతా స్టేషన్ పోయి ఉన్నారు.
ఆ కోడిని కొట్టడానికి కానీ వాళ్ళని కింద పిలవడంలా
మీరే ఇంకా రాలా. సార్ స్టేషన్ కాడ
పైన పని చేస్తున్నాం, మేము పైన పోయి చూసి వచ్చాం సార్.
మరి ఎవరున్నారు ఒకసారి పంపిస్తే కింద
అలా వాళ్ళు పని చేస్తున్నారు,
అన్నా అది ఇన్స్టాల్ చేయాలంటే దాదాపు టూ డేస్ పడుతుంది.
పని చేస్తున్నారు.
అది నట్లు అన్ని బిగించి చేయరు వాళ్ళు.
ఆహా, వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఆడకు వచ్చేసి నేను అదే చెప్తున్నా. నేను నా నుంచి మీ తరపున కదా మాట్లాడేదో దిగిపోతా వాళ్ళు.
సార్ వాళ్ళని కింద పిలవండి సార్. సార్ చేస్తున్నారు సార్ వాళ్ళ పని. సార్ మీకు ఒక చిన్న మాట చెప్పడం ఏమవుతుంది సార్? వాళ్ళని మీరు వాళ్ళ మాట వింటున్నారు, మా మాట వింటం లేదే. చెప్తానే ఉన్నాం సార్, వాళ్ళు కిందకి రావడం లేదు సార్.
మీరు ఒకసారి మాట్లాడండి
సార్ మేము వస్తాం, మేము అక్కడికి వస్తే వాళ్ళు ఇక్కడ పని చేస్తారు సార్.
మళ్ళా వాళ్ళు ఇన్స్టాల్ చేసారు. మీరు ఒకసారి రాండి, మీరు మాట్లాడుతారు రండి.
సార్ వాళ్ళని ముందు కింద దింపండి సార్.
ఇక్కడ రండి ఫస్ట్ పోలీస్ స్టేషన్ కాడ రండి.
Commissioner office police station police station collector office, commissioner office. Hello
రండి రండి.
Collector office. Hello
వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయి ఉన్నారు. ఒకసారి రాండి రాండి మాట్లాడేద్దాం. సార్ ఏంటంటే
Q R code तो कम करें।
ఇటు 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 అంటే తిప్పండి.
राजू भाई
एक एक रस्ते ले ले पूरा मत खोलना, रुक जा।
राजू राजू भाई ये कोने में बुला रहा।
लग जाएगा भैया इसमें।
क्या आ गया तू तो भगा फिर रहा। हाँ तो तुम देखो।
हमारी समझ में ना आवे, कैसी भाषा में लोड हो गई वीडियो।
डमरू डमरू नाम आने चाहिए, डमरू कहानी बता दो, कहानी क्या बनाओगे तुम? गद्दा भी देखो सामने को करो।
ऐसे मोशन लिख दे, इसका नाम आ जाए।
నేను ఇక్కడ తిప్పరాజు వారి వీధి ఫార్టీ సిక్స్త్ వార్డ్ కార్పొరేషన్లో ఆ, ఉంటున్నాము. కావున ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ సందు ఉంది తిప్పరాజు వారి స్ట్రీట్లో. ఇక్కడ హండ్రెడ్ మీటర్స్ సందులోనే ఆల్రెడీ రెండు టవర్స్ ఇన్స్టాల్ చేస్తున్నాయి, మొబైల్ టవర్స్. కావున ఇంటి పక్కనే, ఇంటి ఎదురుగానే ఒక ఫైవ్ మీటర్స్ కూడా లేదు, టెన్ మీటర్స్ కూడా లేదు, ఇంకొక పెద్ద టవరు ఇండస్ టవర్స్ అనే కంపెనీ వాళ్ళు ఇన్స్టాల్ చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మేము ఒక సెవెంటీ ఫ్యామిలీస్ అగెన్స్ట్గా ఉన్నామని ఆల్రెడీ టూ మంత్స్ ముందు మేము ఇచ్చేస్తున్నాము. కలెక్టర్ సార్కి అర్జీ ఇచ్చినాము, కమిషనర్ సార్కి కూడా అర్జీ ఇచ్చినాము, ఎస్పీ మేడంకి కూడా అర్జీ ఇచ్చినాము. అందరి దగ్గర నుంచి కావున మాకు మున్సిపల్ కమిషనర్ నుంచి ఒక లెటర్ కూడా ఫార్వర్డ్ వచ్చింది. అది ఏం వచ్చిందంటే అక్కడ పెట్టేదానికి కో- లేదు, మీరు ట్రైకి మెసేజ్ పెట్టండి. ట్రై టీఆర్ఏ అంటే టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకి కూడా మేము మెయిల్ పెట్టాము. ఈ అంతా ఒక టూ త్రీ మంత్స్ నుంచి జరుగుతూనే ఉంది. టూ మంత్స్ వన్ మంత్ నుంచి అందరు కామ్గానే ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రోజే సడన్గా సాటర్డే వచ్చేసి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని మళ్ళీ క్యూరేషన్ స్టేజ్లో ఉండేది, ఎరెక్షన్ స్టేజ్లో ఉండేటట్టు వాళ్ళు మళ్ళీ పని అంతా స్టార్ట్ చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మళ్ళీ అందరు ఫ్యామిలీస్ రోడ్ల మీద వచ్చారు. వచ్చేసి మాకు ఇది లేదు, కానీ వాళ్ళే ఈ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు మా ప్రయత్నాలు మేము చేసాము, కానీ ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అదే చేయాలి, మేము మా దగ్గర లెటర్ ఉందని మాకు కలెక్టర్ ఆఫీసర్ నుంచి కూడా ఫోన్ వచ్చింది ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. కానీ అది ఫోన్ వచ్చింది. What we thought is that అది కమ్యూని కన్ఫర్మేషన్ కోసం మీకు అక్కడ పెట్టేదానికి లేదు అని కూడా వాయిస్ రికార్డింగ్తో పాటు కూడా నా దగ్గర ఉంది. ప్లస్ గుంటూరు డివిజనల్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఫోన్ వచ్చింది, గవర్నమెంట్ ఎట్లా పని చేస్తుంది, మీకు దాంతో హ్యాపీగా ఉన్నారా, సాటిస్ఫాక్షన్గా ఉన్నారా? మేము చెప్పాము మనస్ఫూర్తిగా మేము చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాము. ఎందుకంటే మా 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 పని అయిపోయిందని మేము అనుకున్నాం. We thought that is a confirmation call. కానీ ఆ ఇన్స్ట్రుమెంట్స్ అక్కడే ఉన్నాయని కూడా మేము వాళ్ళకి చెప్పాము. వాళ్ళు చెప్పిన దాని తర్వాత కూడా వాళ్ళు యాక్షన్ అట్లా రిటర్న్ ఫార్మాట్లో అయితే నేను కూడా అడగలేదు, వాళ్ళు కూడా ఇవ్వలేదు. కానీ కమిషనర్ సార్ దగ్గర నుంచి అయితే లెటర్ అయితే వచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటే ఒక లెటర్ తీసుకొని వచ్చింది, మాకు ముందు నుంచి ఫార్మల్ లెటర్స్ వచ్చిందని చెప్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఇంకా మళ్ళీ ఆబ్లిగేషన్స్ ఉంది. Government is for public. If the public is only suffering, we don't believe that government is saving us from agony and all the fears that we are afraid of. Mobile tower పెట్టడానికి మాకేం ప్రాబ్లం లేదు, కానీ దానివల్ల ప్రాబ్లం వచ్చేది డిజీజెస్. ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, చిల్డ్రన్ చిన్న పిల్లకాయలు ఉన్నారు, ఇంటి పక్క every nooks and corners of the city there are homes and residential area అని టోటల్గా. ఇక్కడ కూడా మీరు ఇది టవర్స్ పెడితే మీకేం ప్రాబ్లం? మీరు కంపెనీ వాళ్ళు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు sir. We have to live and we have to survive. ఇంత కోట్లు పెట్టుబడి పెట్టేసి, లక్షలు పెట్టుబడి బిల్డింగ్ కట్టేసి మేము ఇక్కడే ఉంటాము. మాకు పక్కన కిటికీ ఓపెన్ చేస్తే నెట్వర్క్, టవర్లు, ఇంట్లో ఒక వైఫై సిగ్నల్ ఉంటేనే మాకు అంత ప్రాబ్లం ఉంది. ఇన్ the reels చూస్తాము, ఇన్స్టాగ్రామ్ అవన్నీ. మీరు ఆపేసేయండి వైఫై సిగ్నల్, టీవీ సిగ్నల్ ఆపేయండి. దానిలో ఇంత హండ్రెడ్ మీటర్స్లో ఒక మూడు మొబైల్ టవర్స్ పెట్టేసి ఇక్కడే ఉండండి చెప్తే ఎట్లా సార్? ఇది మెయిన్ ప్లేస్ సార్. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. పెద్ద కంపెనీలు మీకు గవర్నమెంట్ ఫార్మ్స్ వచ్చిందని కాదు, think about the public, public survival. వాళ్ళు ఎట్లా ఉంటున్నారు ఏంది అనేది కాదు. మీ ఇష్ట ప్రకారంగా మీరు కట్టారు. ఇప్పుడు సెవెంటీ ఫ్యామిలీస్ అందరు డిమాండ్గా ఉన్నారు.
ఆఫీస్ పెట్టకూడదు
హరికృష్ణ సార్ కూడా మాకు మద్దతు ఇచ్చారు, చాలా వచ్చారు, అన్ని చెప్పారు. ఇక్కడ మొబైల్ టవర్ ఇన్స్టాల్ చేసేది ఇక్కడ లేదు.
ఇక్కడ మొబైల్ టవర్ పెట్టకూడదు.
వీళ్ళకైతే డబ్బు వస్తాయి మొబైల్ టవర్ పెట్టేదానికి, మాకు వచ్చేది ఏంది జబ్బు, మాకు వచ్చేది జబ్బుయే సార్.
వాళ్ళకి డబ్బు, మాకు జబ్బు.
వాళ్ళకి డబ్బులు వచ్చే అది ఏదో రెంట్ కోసం వాళ్ళు చేసేది, మా పబ్లిక్కి న్యూసెన్స్ రాకుండా చూడాలని మేము కోరుతున్నాం, అంతే.
ఆ బిల్డింగ్ అలా వాళ్ళు బిల్డింగ్ అలా వాళ్ళు ఏం చేస్తున్నారు?
ధన్యవాదాలు. బిల్డింగ్ అల్ల వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఆబ్లిగేషన్ పెట్టినప్పుడు ఆయన సారు, ఆయన ఎవరిదైతే ఓనరో ఆయన కూడా అదే చెప్పారు, ఇక్కడ మాకు మొబైల్ టవర్ పెట్టేదానికి లేదు.
వాళ్ళకి డబ్బు వస్తుంది, మాకు జబ్బు వస్తుంది.
దాన్ని కూడా సాక్షాత్తంగా డెబ్బై మంది విట్నెస్ ఉన్నారు. But he has flip the thing. ఆయన ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మేము చెప్పలేదు, అట్లా చెప్పలేదు, కానీ ఇక్కడ అందరూ అంతమంది విట్నెస్ ఉన్న వాళ్ళ కంపెనీ వాళ్ళు మా మాట వినట్లేదు. Indus Towers, you are such a big company, do the favour that you can help for the public and do the favour for the public, be optimal towards the public. It is that government is standing for the public. Public has to be for the government, right?
నలభై నాలుగో డివిజన్లో తిప్పరాజు వారి వీధిలో ఒక టెలిఫోన్ టవర్, ఈ సరౌండింగ్లోనే ఒక ఆల్రెడీ రెండు టవర్స్ ఉన్నాయి. ఇది మూడో టవర్. ఇది పెట్టడానికి, ఇన్స్టాల్ చేయడానికి వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను నేను రావటం, ఇక్కడ పబ్లిక్ ఏంటంటే సుమారు డెబ్బై ఎనభై కుటుంబాలు దీన్ని అపోజ్ చేయడం జరిగింది. ఆ రోజు పెద్ద అలిగేషన్ కూడా చేశారు వీళ్ళందరూ. ఆ రోజు మేము ఏం చేసామంటే కమిషనర్ గారికి కానివ్వండి, కలెక్టర్ గారికి కానివ్వండి, ఒక ఇన్విటేషన్, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. సార్ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి పబ్లిక్ ఇంత ఇబ్బందిగా ఉంటే ఇది పెట్టడానికి లేదని చెప్పేసి వాళ్ళకి మామూలుగా ఓవరాల్గా చెప్పేస్తున్నారు. ఇంకా మీకు రారు, ఇబ్బంది లేదు అని చెప్పి అన్నారు. ఇప్పుడు వీళ్ళేందంటే ఇండస్ టవర్స్ వాళ్ళు మాకు పర్మిషన్ వచ్చింది మేము పెట్టుకుంటామని అని అంటున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే పబ్లిక్ చాలా ఇబ్బంది సఫర్ అవుతుంది. ఇక్కడ చంటి బిడ్డలు ఉన్నారు, ప్లస్ గర్భిణీ స్త్రీలు ఉన్నారు, చుట్టుపక్కల చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీనికి ప్రజలు ప్రజల యొక్క శ్రేయస్సు కోసమే కదా మనం ఉండేది. మీరు ప్రజల శ్రేయస్సు చేసే పనులు చేయాలి కదా, మీరు ఈ విధంగా ఎందుకు మీరు దీన్ని పెడుతున్నారని చెప్పి ఇండస్ టవర్స్ వాళ్ళని అడిగితే మాకు పర్మిషన్ ఉంది, మేము మేము మాకు పర్మిషన్ ప్రకారమే మేము పోతున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ కమిషనర్ గారు కూడా ఏం చెప్తున్నారంటే సానుకూలంగా స్పందించి మేము దాని సంగతి చూస్తామని చెప్తున్నారు. కొద్దిగా టైం ఇవ్వమని చెప్పి మేము వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు టైం ఇవ్వకుండా మేము పెట్టేస్తామని చెప్పి చెప్తున్నారు. మేము ఈరోజు కమిషనర్ గారిని వీళ్ళు కలవడానికి పోతున్నారు. అట్లాగనే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కలిసి వీళ్ళ యొక్క సమస్యలు చెప్పుకునేదానికి టైం ఇవ్వమని చెప్పి నేను నేను వచ్చి మాట్లాడి టైం ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.